ఆమెపై చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నాం. గరికపాటి నరసింహారావుపై దుష్ప్రచారానికి కఠిన హెచ్చరిక. ప్రవచనకర్త గరికపాటి నరసింహారావుపై దుష్ప్రచారం చేసిన వ్యక్తులపై చట్టపరమైన చర్యలకు సిద్ధమవుతున్నట్లు ఆయన టీం అధికారికంగా ప్రకటించింది. సరస్వతుల కామేశ్వరిపై పరువు నష్టం దావా వేయడం మాత్రమే కాకుండా లీగల్ నోటీసులు కూడా పంపించినట్లు వివరించారు. దుష్ప్రచారం చేస్తున్న యూట్యూబ్ ఛానళ్లపై కూడా లీగల్ చర్యలు తీసుకుంటామంటూ గరికపాటి టీం స్పష్టం చేసింది. ఈ విషయంలో అభిమానులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, చట్టప్రకారమే న్యాయం జరుగుతుందని హామీ ఇచ్చింది. సామాజిక మాధ్యమాల్లో ఈ పరిణామం పెద్ద చర్చకు దారితీస్తోంది. అభిమానులు గరికపాటికి మద్దతు తెలుపుతున్నారు. ఆమెపై చట్టపరమైన చర్యలు తీసుకుంటున్నాం. గరికపాటి నరసింహారావుపై దుష్ప్రచారానికి కఠిన హెచ్చరిక. ప్రవచనకర్త గరికపాటి నరసింహారావుపై దుష్ప్రచారం చేసిన వ్యక్తులపై చట్టపరమైన చర్యలకు సిద్ధమవుతున్నట్లు ఆయన టీం అధికారికంగా ప్రకటించింది. సరస్వతుల కామేశ్వరిపై పరువు నష్టం దావా వేయడం మాత్రమే కాకుండా లీగల్ నోటీసులు కూడా పంపించినట్లు వివరించారు. దుష్ప్రచారం చేస్తున్న యూట్యూబ్ ఛానళ్లపై కూడా లీగల్ చర్యలు తీసుకుంటామంటూ గరికపాటి టీం స్పష్టం చేసింది. ఈ విషయంలో అభిమానులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని, చట్టప్రకారమే న్యాయం జరుగుతుందని హామీ ఇచ్చింది. సామాజిక మాధ్యమాల్లో ఈ పరిణామం పెద్ద చర్చకు దారితీస్తోంది. అభిమానులు గరికపాటికి మద్దతు తెలుపుతున్నారు.